మనదన్న 100% Naresh, thank you, thank you so much. మేము అదే అంటున్నాం, మనకు విలువ ఇయ్యనప్పుడు మనం ఎవ్వడికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం 10 సార్లు ఓపిక పడతాం. నేను ఎన్నిసార్లు శీల పరీక్ష చేసుకోవాలి? 2020లో తీన్మార్ మల్లన్న అనే ఒక నరరూప సోషల్ మీడియా రాక్షసుని ఒక్కడిగా వ్యతిరేకించి వచ్చి బయట ఫైట్ చేస్తా అంటే, ఆ రోజు తీన్మార్ మల్లన్నే చిలుక ప్రవీణ్ను బయటికి పంపించవచ్చు, మనం అనుమానపడాలి చిలుక ప్రవీణ్ మీద అని అట్లా అవమానించాడు. సరే, ఎవ్వడు మాకు అండలేకపోయినా ఒక్కనే పోరాడినా, ఒక్కనే నిలబడ్డా, ఒక్కనే ఎదుర్కొన్నా, ఒక్కనే ధైర్యంగా నిలబడ్డా. తర్వాత అమ్మ పార్టీలోకి రార్రి అని బీఆర్ఎస్ నుండి ఒక ఆహ్వానం వస్తుంది. అప్పుడే నేను అనుకున్నా, ఒకవేళ పోతే తీన్మార్ మల్లన్న అనే వాడి మీద మనం చేసే పోరాటాన్ని వీళ్ళు చేతులు కట్టేసి కూర్చోబెడతారు, కాబట్టి అసలు వీళ్ళ స్టాండ్ ఏందని బయట నుండే చూసిన. ఓ సంవత్సరంన్నర పాటు చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో వీళ్ళు ఇంకా చాలా పెద్ద ప్లాన్లో ఉన్నారు అనుకో నేను పోలే. తర్వాత కూడా నేను ఎప్పుడు ఒక్కటే అనుకున్నా, మీరు మాకు సముచిత గౌరవం ఇస్తేనే మేము పోతాం, మీరు సముచిత గౌరవం ఇవ్వకుండా మమ్మల్ని బానిసలుగా చూస్తే ఎట్టి పరిస్థితుల్లో పోము కాక పోమని ఆ రోజే నిర్ణయించుకున్నా. కాబట్టి నేను జెన్యున్గా చెప్తున్నా. కొంతమంది అనుకుంటాను కదా, మొన్నటిదాకా బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇచ్చిండ్రు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఇస్తానేమో అనుకుంటాను. నేను మళ్ళా అంటున్నా, దేనికైనా సిద్ధమే. నేను దేనికైనా నా శీల పరీక్షను ఇంకా మీరు శంకించినా నేను ఎవరి కోసం కొట్లాడుతున్నా నా మాటల ద్వారానే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. నేను సమానంగా వార్తలు చదువుతున్నా, మీరు చూడండి. ఎక్కడ కూడా కొన్ని ఒక్కన్నే లేపి ఇంకొకరిని విడిచిపెట్టింది లేదు.